మీ రెండింతల ఆత్మతో నింపి మీరే ఒక్కొక్కరితో సూటిగా, ముఖాముఖిగా, తేటగా మాట్లాడమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. నీ వాక్యం వెడల వెళుతూ ఉంటుండగానే అనేక మంది ఆత్మీయ నేత్రాలు తెరవబడును గాక, అనేక మంది హృదయాలు తెరవబడును గాక, పశ్చాత్తాపపు కన్నీళ్లు నైనా వచ్చును గాక. యేసు ప్రభువే దేవుడని హృదయములో విశ్వసించి నోటితో ఒప్పుకొని నాయనా రక్షణ బాప్టిజం పొందుకొని సంఘములో స్థిరపరచబడుదురు గాక. మట్టుకే కాకుండా నీ వాక్కు వెళ్ళి నాయన అనేక మందిని నాయన స్వస్థపరచును గాక. ఎవరు ఏ స్థితిలో పడిపోయి ఉన్నారో నాయన, ఏ గుంటలో పడిపోయి ఉన్నారో ప్రభువా, వారు నాయన నీ వాక్యము చేత లేపబడుదురు గాక. సహాయము దయచేయండి అయ్యా, సహాయము దయచేయండి అయ్యా. వాక్యము ధారాళంగా రాకుండా అడ్డుపడుతున్న ప్రతి చీకటిని నాయన ఈ ఆరాధనకును సంఘమునకు పరిచర్యకు విరోధముగా రూపించబడుతున్న ఓ నాయన క్రియలను ప్రభువా నజరేయుడైన యేసు క్రీస్తు నామములో లయపరుస్తున్నాము నాయన, బంధిస్తున్నాము తండ్రి, నిర్వీర్యము చేస్తున్నామయ్యా. ఈ ఆవరణమంతా మంచి వాతావరణమును అనుగ్రహించండి ప్రభు. నా తండ్రి, సమస్తాన్ని మీరు స్వాధీనపరుచుకొని ప్రభువా మీకు మహిమకరముగా, నీ ప్రజలందరికీ దీవెనకరముగా, రక్షణకరముగా, స్వస్థతకరముగా, విడుదలకరముగా, నీకు మహిమకరముగా జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. లైవ్లో ఎంతమంది అయితే నాయన అయ్యా నిన్ను ఘనపరుస్తున్నారు మాతో ప్రభువా, వారిని కూడా ఒక ప్రత్యేకమైన కోణములో దర్శించి వారికి మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. కృప చూపించండి నాయన, కృప చూపించండి ప్రభువా, సహాయము దయచేయండి. ఈరోజు జరుగుతున్న ప్రతి కార్యము నాయన మీ దయగల హస్తము.